E navaratrulu aipoye biyyam dabbalo idi okkati veyyandi. Iga taragani sampada vastundi. కూర్చొని తిన్నా సరే తరగని ఐశ్వర్యం అనేది వస్తుంది. నవరాత్రులు అనేవి చాలా పవిత్రమైనటువంటివి. నవరాత్రుల్లో చేసే ప్రతి పూజ మంచి ఫలితాన్ని ఇస్తుంది. నవరాత్రులు అంటే దుర్గాదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటివి. ఈ నవరాత్రుల్లో దుర్గాదేవిని పూజించటం వల్ల జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు, కష్టాలు తొలగిపోతాయి. నవరాత్రుల్లో దుర్గాదేవిని ఎవరైతే అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి కోరుకున్నంత ఐశ్వర్యం అనేది వస్తుంది. అంతేకాదు, ఈ నవరాత్రులు పరమ పవిత్రమైనటువంటివి. నవరాత్రుల్లో దుర్గాదేవిని ఎంత నియమ నిష్టలతో పూజిస్తే అంత మంచి పుణ్యం కలుగుతుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రత్యేకతతో కూడుకొని ఉంటుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంలో అమ్మవారు మనకు దర్శనమిస్తారు. అలా మన జీవితంలో ఖచ్చితంగా తొమ్మిది దేవతల అనుగ్రహంతో విద్యాపరంగా, ఉద్యోగపరంగా, ఆరోగ్యపరంగా, ఐశ్వర్యపరంగా, సౌభాగ్యపరంగా, సంపద పరంగా ఇలా అన్ని విధాలుగా కూడా అమ్మవారు మనల్ని దీవిస్తారు. అందుకే నవరాత్రులు అనేవి చాలా ప్రత్యేకమైనటువంటివి. కనుక ఈ నవరాత్రుల్లో ఎవరైతే మర్చిపోకుండా ఖచ్చితంగా నవరాత్రులు అయిపోయే లోపు biyyam dabbalo ఇది వేస్తారో అలాంటి వారికి కూర్చొని తిన్నా తరగని సంపద ఖచ్చితంగా వస్తుంది. నిజానికి చెప్పుకోవాలి అంటే నవరాత్రులు చాలా పవిత్రమైనటువంటివి. ఈ నవరాత్రుల్లో అమ్మవారి యొక్క పూజ చేసినటువంటి నిమ్మకాయను తీసుకుని రావాలి. నిమ్మకాయ అంటే అమ్మవారికి చాలా ఇష్టం. నవరాత్రుల్లో ఒక్కసారైనా అమ్మవారికి నిమ్మకాయ మాలను కానీ ఒక్క నిమ్మకాయను కానీ అమ్మవారికి సమర్పించాలి. నిమ్మకాయ అంటే ఇంట్లో ఉండే నెగటివిటీని తొలగిస్తుంది. నిమ్మకాయ ముఖ్యంగా ఈ నవరాత్రుల్లో అమ్మవారికి పూజ చేసినటువంటి నిమ్మకాయను తెచ్చి మన ఇంటి పూజ గదిలో పెట్టడం వల్ల ఖచ్చితంగా దుర్గాదేవి ఆశీస్సులు ఎల్లవేళలా మనపై ఉంటాయి. అలానే అమ్మవారికి పూజ చేసిన నిమ్మకాయను ఇంట్లోకి తెచ్చి ఆ నిమ్మకాయని మన ఇంటి ప్రధాన ద్వారానికి కట్టడం వల్ల ఇంటికి ఏ దృష్టి కూడా ఉండదు. చాలా దృష్టి అంటే ప్రతి ఒక్కరి ఇంటికి చాలా నరదృష్టి అనేది సోకుతూ ఉంటుంది. ఆ నరదృష్టి అనేది అసలు మన ఇంటి దరిదాపుల్లో కూడా ఉండదు. అలా అమ్మవారికి పూజ చేసిన నిమ్మకాయని ఇంట్లోకి తెచ్చి ఇంటి యొక్క ప్రధాన ద్వారానికి కట్టడం వల్ల ఏ చెడు గాలి కూడా ఇంటి లోపలికి రాకుండా ఉంటుంది. అంతేకాదు, అమ్మవారికి ఇష్టమైనటువంటి నవరాత్రుల్లో ఎవరైతే నవధాన్యాలతో అమ్మవారిని పూజిస్తారో లేదా నవధాన్యాలను అమ్మవారి పటం ముందు పెడతారో అలాంటి వారికి కోరినంత ఐశ్వర్యం వస్తుంది. అలానే అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. అంతేకాదు, ఈ నవరాత్రుల్లో అమ్మవారికి ఎర్రని చీర లేదా ఎర్రని పూలను సమర్పించాలి. ఎరుపు రంగు పూలు అన్నా ఎరుపు రంగు చీర అన్నా అమ్మవారికి చాలా ఇష్టం. కనుక వాటిని ఒక్కసారైనా సమర్పించడం వల్ల మన జీవితంలో ఉండే ఎదుర్కొనే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు, మనం ఏదైనా దృష్టి దోషాన్ని గాని ఎదుర్కొంటున్నట్లు అయితే లేదా ఏదైనా చెడు ప్రభావం అనేది మనపై ఉన్నట్లు అయితే వాటి నుండి విముక్తిని పొందడానికి కూడా ఈ నవరాత్రులు ఎంతగానో మనకు మేలు చేస్తాయని చెప్పుకోవచ్చు. ఎంతటి దృష్టి దోషమైనా ఈ నవరాత్రుల్లో ఒక్కసారైనా ఉప్పుతో ఇలా చేస్తే ఆ దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. దృష్టి దోషాలు అనేవి అసలు మన దరిదాపుల్లో కూడా ఉండవు. అయితే ఉప్పుతో మరి ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఒక మట్టి పాత్రలో ఉప్పుని వేయాలి. అలా వేసినటువంటి దొడ్డుప్పు, ఖచ్చితంగా దొడ్డుప్పుని మాత్రమే వేయాలి. ఆ ఉప్పు పైన దీపాన్ని వెలిగించిన లేదా ఆ ఉప్పు పైన ఒక రూపాయి నాణాన్ని కానీ ఐదు రూపాయల నాణాన్ని కానీ పెట్టినా, అలా మనం రూపాయి నాణ్యం కానీ ఐదు రూపాయల నాణ్యం కానీ పెట్టి తరువాత ఆ ఉప్పు బౌల్ని అమ్మవారి పటం ముందు పెట్టాలి. ఇలా నవరాత్రులు అయిపోయే లోపు అలానే వదిలివేయాలి. నవరాత్రులు పూర్తవగానే అక్కడ ఉండే రూపాయి నాణాన్ని కానీ లేదా మీరు ఆ ఉప్పుపై పెట్టిన ఎన్ని రూపాయల నాణెం అయినా పర్వాలేదు, బయటికి తీయండి. అలా తీసినటువంటి నాణాన్ని మీ ఇంటి బీరువాలో పెట్టుకోండి. ఇలా చేస్తే ఖచ్చితంగా సంవత్సరం మొత్తం కూడా అమ్మవారి అనుగ్రహంతో dabbu వస్తూనే ఉంటుంది. సంవత్సరం మొత్తం కూర్చుని తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది. అంతేకాదు, ఈ యొక్క పవిత్రమైనటువంటి రోజులలో ఎవరైతే ఎర్రని వస్త్రంలో ఉప్పుని పోసి ఆ ఉప్పుని మూటలాగా కట్టి ఆ మూట మన ఇంటి ప్రధాన ద్వారానికి కడతారో అలాంటి వారికి కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. కోట్లకి అధిపతిగా మారిపోతారు. కనుక మర్చిపోకుండా ఇలా నవరాత్రులు అయిపోయేలోపు ఖచ్చితంగా ఒక్కసారైనా చేసి తీరవలసిందే. ముఖ్యంగా కలబంద అనేది ఇంటి యొక్క దృష్టి దోషాన్ని తొలగిస్తుంది. కలబంద అనేది మన ఇంటికి తగిలిన దృష్టి దోషాల నుండి విముక్తిని కలిగింపజేస్తుంది. కలబంద అనేది నవరాత్రుల్లో ఇంట్లోకి తెచ్చి ఇంటి ఈశాన్యం దిక్కున పెంచినా లేదా ఇంటి యొక్క ప్రధాన ద్వారానికి తగిలించిన మన ఇంటికి దృష్టి ఉండదు. ఇంట్లో ఎప్పుడూ కూడా కనక వర్షం కురుస్తుంది. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. దరిద్ర బాధలు అనేవి తొలగిపోతాయి. అలా ఒక్కసారైనా ఇంట్లోకి కలబందను తీసుకువచ్చి తరువాత కలబందతో పరిహారాలు అనేవి చేయాలి. లేదా ఇంటి గుమ్మానికి కలబందను కట్టుకోవాలి. లేదా కలబందను ఉప్పు బౌల్లో పెట్టి ఇల్లంతా తిప్పి తరువాత ఆ అందులో ఉన్నటువంటి ఉప్పు మరియు కలబందను ఎవరు తొక్కని ప్రదేశంలో వెయ్యాలి. అంతేకాదు మరి biyyam dabbalo ఏది వేయాలో తెలుసుకుందాం. biyyam అనేవి చాలా పవిత్రమైనటువంటివి. బియ్యంలో అన్నపూర్ణాదేవి, లక్ష్మీదేవి కొలువై ఉంటారు. అలాంటి biyyam dabbalo నవరాత్రుల్లో ఇది వేయటం వల్ల కూర్చుని తిన్నా తరగని సంపద, సంవత్సరం మొత్తం కూడా dabbu అనేది వస్తూనే ఉంటుంది. అలా మన ఇంట్లో ఎప్పుడూ కూడా ధనం ధాన్యం పుష్కలంగా ఉండాలి అంటే E navaratrilo biyyam dabbalo తప్పకుండా ఇది ఒకటి వెయ్యాలి. అయితే అమ్మవారికి వక్కలు అంటే చాలా చాలా ఇష్టం. తొమ్మిది వక్కలను తీసుకోండి. ఒక్కొక్క వక్కను తీసుకుంటూ ఓం శ్రీ మాత్రే నమః లేదా ఓం శ్రీ గాయత్రి దేవాయ నమః లేదా ఓం అష్టలక్ష్మీ నమః లేదా ఓం దుర్గా దేవాయ నమః అని ఇలా మీకు వచ్చిన దేవతల పేర్లు అంటే దుర్గాదేవి పేర్లను చదువుకోండి లేదా దుర్గాదేవి అష్టోత్తరాలను చదువుకోండి. అలా తొమ్మిది కూడా తీసుకుంటూ ఒక్కొక్క దాన్ని తీసి అమ్మవారి అష్టోత్తరాలు కానీ నామ అంటే అమ్మవారి నామస్మరణ కానీ చేసి ఒక్కొక్కటి పక్కన పెట్టండి. తర్వాత ఆ తొమ్మిది వక్కలను తీసి ఒక ఎర్రని వస్త్రంలో వేసి అందులో పసుపు కుంకుమను వేసి తర్వాత ఒక ఎర్రని పుష్పం పచ్చకర్పూరాన్ని వేసి దానిని చిన్న మూటలాగా కట్టండి. అలా కట్టిన మూటను biyyam dabbalo పెట్టండి. అది ఎలా అంటే కొన్ని బియ్యాన్ని అటు ఇటు అని అంటే బియ్యంలో చిన్న గొయ్యిలాగా తీసి అందులో ఈ మూటను పెట్టి పైనుండి బియ్యాన్ని కప్పివేయాలి. ఇలా నవరాత్రులు అయిపోయేలోపు ఒక్కసారైనా సరే biyyam dabbalo ఇది వేయటం వల్ల ఖచ్చితంగా మీ ఇంట్లో ధనానికి ధాన్యానికి లోటు ఉండదు. ఇంట్లో ధనం పుష్కలంగా ఉంటుంది. సిరి సంపదలు పొంగి పొరలుతాయి. సిరి సంపదలే కాదు, సౌభాగ్యం సంతోషం కూడా లభిస్తుంది. మరి ఈ తరువాత అంటే ఈ మూటను నవరాత్రులు అయిపోయిన తర్వాత ఏం చేయాలి అనే సందేహం ప్రతి ఒక్కరిలో ఉంటుంది. నవరాత్రులు పూర్తయిన మరుసటి రోజు అంటే దసరా తరువాత ఈ మూటను తీసి మీ యొక్క అంటే చుట్టుప్రక్కల ఉన్నటువంటి జమ్మి చెట్టు లేదా మీరు జమ్మి చెట్టు ఎక్కడికి ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళండి. మీ మీ చుట్టుప్రక్కల అసలు జమ్మి చెట్టు లేదు అనుకోండి, ఏదైనా దేవాలయంలో ఉన్నటువంటి చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఆ చెట్టు దగ్గర ఈ మూటను కట్టండి. అంటే ఆ చెట్టుకి ఈ మూటను కట్టి నమస్కరించుకొని మీ ఇంట్లో ఎప్పుడూ కూడా ధనధాన్యాలకి లోటు లేకుండా ధనం పుష్కలంగా ఉండాలి అని నమస్కరించుకొని తరువాత ఆ మూటను అక్కడ చెట్టుకి కట్టేసి మా ఈ విధంగా మొక్కి మీరు ఇంటికి వచ్చేయండి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా మీకు ఏ రకమైన సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. ఎలాంటి దృష్టి దోషాలైనా తొలగిపోతాయి. జీవితంలో అసలు కష్టాలు అనేవి లేకుండా ఉంటాయి. ధనం ధాన్యం ఇంటి నిండా ఉంటాయి. దుర్గాదేవి యొక్క అనుగ్రహం సంవత్సరం మొత్తం కూడా మీపై ఉంటుంది. దుర్గాదేవికి వక్కలు అన్నా, ఎర్రని వస్త్రం అన్నా, ఎర్రని పువ్వులు అన్నా చాలా ఇష్టం. కనుక దుర్గాదేవి నవరాత్రుల్లో ఒక్కసారైనా ఇలా మీరు ఈ యొక్క పరిహారాన్ని చేసి biyyam dabbalo పెట్టడం వల్ల మీ ఇంట్లో బియ్యానికి లేదా అన్నానికి ఎప్పుడూ లోటు రాదు. ముఖ్యంగా ఎన్ని ఉన్నా ఇంట్లో biyyam లేకపోతే ఆ లోటు అనకి అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఇంట్లో ఎంత dabbu ఉన్నా ఆరోగ్యం, అన్నం తినే ఆరోగ్యం అదృష్టం లేకపోయినా సరే మనకు ఆ లోటు తెలుస్తుంది. అంటే ఎంత సంపాదించినా ఖచ్చితంగా ఇంట్లో biyyam ఉండాలి. ఆ బియ్యంతో వండుకొని తిన్న అన్నం అంటే అన్నం తిన్న తృప్తి ఏది తిన్నా రాదు. కనుక biyyam అనేవి పవిత్రమైనటువంటివి. సాక్షాత్తు అన్నపూర్ణాదేవి యొక్క ప్రతిరూపమే biyyam. కనుక biyyam డబ్బాలు మర్చిపోకుండా navaratrulu అయిపోయేలోపు ఖచ్చితంగా ఇది వేసి తీరాల్సిందే. ఇది వేయడం వల్ల మంచి ఫలితాన్ని మీరు కూడా చూడగలుగుతారు. తెలుసుకున్నారు కదా navaratrulu అయిపోయేలోపు biyyam డబ్బాలు ఏది వెయ్యాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.